చాలా సంతోషం. ఈరోజు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు నియమాకాలన్నీ జరిగాయి. అధ్యక్షులందరినీ నియమించుకున్నాం, మండలాధ్యక్షులందరినీ ప్రకటించుకున్నాం. ఒకటే మీ అందరికీ కూడా నాలుగు మూల స్తంభాలు ఉంటే మొట్టమొదటి మూల స్తంభం ఎస్సీ సామాజిక వర్గం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఈ రాష్ట్రంలో ప్రజాదరణ పొందుతుంటే దానికి కారణం ఎస్సీ సోదరుల కష్టం అని చెప్పి ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, అన్యాయంగా కేసులు పెడుతూ ఉన్నారు, అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు. అయినా సరే భయపడకుండా మేమున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే రోడ్డు మీదకి వచ్చి నిలబడే వ్యక్తులు మీరందరూ అని చెప్పి ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరి రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అభిమానాలు ఉన్నాయి. ఈరోజు అవన్నీ ఉన్నా సరే ప్రభుత్వం నుంచి ఈరోజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వీడు యాక్టివ్గా పనిచేస్తున్నాడంటే వాడిని ఎలా లోపల పెట్టాలి, ఎలా కేసుల్లో ఇరికించాలి, ఎలా జైలు పంపించాలి. మా నియోజకవర్గంలో రావిపాడు గ్రామంలో ఎస్సీ సోదరులు రామకోటేశ్వరరావు మరియు సుబ్బారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసుకి లోపల పెట్టి దాదాపు నలభై ఐదు రోజులు జైల్లో ఉండి వాళ్ళిద్దరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, భయపడకుండా ఎవరైతే పోరాటం చేస్తారో ఈ రోజు వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందుంటారని చెప్పి ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే సంవత్సరానికి అర్థమైంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, ఇప్పటికే గుండెలు జారే వాళ్ళు ఎవరు రావట్లా, పోలీసులను అడ్డు పెడుతున్నారు. ఇవాళ వాళ్ళకి ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం ఖాయమని ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. మేమేదో చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్ కానీ ఆశపడి మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు పోగొట్టుకున్నామని ప్రజల్లో ఒక బాధ ఉంది. పాలిచ్చే గేదెను పోగొట్టుకొని దున్నపోతుని తెచ్చి ఇంట్లో కట్టుకున్నట్టుంది వాళ్ళ పరిస్థితి. ఈ రాష్ట్రంలో అది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయం సాధించడం ఖాయమని అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ఒకటే. అయితే సమయం నాలుగు సంవత్సరాలు ఉంది, మూడున్నర సంవత్సరాలు ఉంది, ఓపికగా ఎదురు చూడాలి మనం.
ఆయన కూడా నిత్యం పార్టీ శ్రేయస్సు కోసం, పార్టీ యొక్క పిలుపు కోసం ఆయన సెంట్రల్ ఆఫీసులోనే ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని ఒకటే చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఎస్సీ సామాజిక వర్గానికి ప్రథమ స్థానం, ప్రథమ పీఠ వేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఖచ్చితంగా మీరందరూ కూడా పార్టీకి నిలబడి మనమందరం కూడా కష్టపడి పనిచేయాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.